అందరికీ నమస్తే. మొన్న దసరా పండుగ రోజు మాల మల్లేశ్వర టెంపుల్కి వెళ్ళిన అరుణ్జ్యోతి నగర్ చెందిన మా ఆంజనేయ అని మా మామ మొన్న చనిపోయినాడు అక్కడ తొక్కుట్ల తొక్కుస్లాట్లో. కాబట్టి నిన్న కొంతమందికి చెప్పడం జరిగింది. తర్వాత వచ్చి మళ్ళీ ఈరోజు స్పందనలో మన సబ్ కలెక్టర్ సార్ దగ్గరికి మేము అర్జీ రాసి ఇవ్వడం జరిగింది. అదే మా అర్జీ చూసి సారు, సబ్ కలెక్టర్ సారు ఖచ్చితంగా చూసి మీరు అక్కడ ఆయన ఎప్పుడు వెళ్ళినాడమ్మా ఎక్కడైనా అంతా ఎంక్వైరీ చేశాడు. ఆయనకు మళ్ళీ ఏదైనా గుండె జబ్బు ఉందా ఏమైనా ఏమైనా ఉందా అని అడిగినాడు. కానీ మా మామకైతే ఫస్ట్ నుంచి ఏ జబ్బులు అయితే లేవని చెప్పి సార్ చెప్పేశాము. మళ్ళా సార్ వాళ్ళు అది పో బాడీకి పా పోస్ట్ మార్టం లేకున్నట్ల వాళ్ళైతే పక్కగా వాళ్ళకి తెలుకున్నట్లు ఎట్లా చెప్పినారో అర్థం కావడం లేదు. అదే దృష్టి తీసుకొని మొత్తము మేము సబ్ కలెక్టర్ సార్కి ఈరోజు చెప్పడం జరిగింది. సార్ కూడా వాళ్ళకి చాలా బీద వాళ్ళు సార్, వాళ్ళకి అదే ఆయన వికలాంగుడైనా ఒక్కరోజు పనికి పోకుంటే మళ్ళీ నెక్స్ట్ రోజు వాళ్ళకి తినే గుణ ఉండదు, అట్లాంటి బీదా పరిస్థితి అని చెప్పేసి సార్కి అందరూ చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళకి సొంత ఇల్లు కూడా లేదు. ఒక మూడు సంవత్సరాల నుంచి ఇట్లా వర్షాలు చాలా ఉండడం వల్ల అప్పుడు ఇల్లు పడిపోయినంత కొట్టం ఉండే, కొట్టం పడిపోయినప్పుడు మళ్ళీ తీసుకొని వచ్చి ఇప్పుడు మా ఇంట్లోనే పెట్టుకున్నాను ప్రజెంట్ అయితే. ఇప్పుడు వారికి వాళ్ళకి ఉండేకి ఇల్లు లేదు. ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. కొడుకు పిల్లోడు చా చాలా చిన్న చిన్న వయసు పిల్లోడు. ఆ పిల్లోడు కానీ భార్య అనో అనారోగ్యంగా మొన్న మొన్న ఆపరేషన్ చేయించుకొని గొంతుకి అది చాలా ఆమె కూడా చాలా ఏం కష్టం చేసుకోలేకున్నంత బీద పరిస్థితి. అంతా తీసుకొని వెళ్ళి సార్కి, సబ్ కలెక్టర్ సార్కి మేము ఈ దృష్టి అంతా తీసుకొని వెళ్ళి చెప్పాము. ఖచ్చితంగా మేము ఎంక్వైరీ చేసి చేసి మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామమ్మా, ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి మేము చేసి చేస్తామని చెప్పినాడు. సార్కి అయితే చెప్పాము. అదే అలాగే మళ్ళీ ఇంకొక చిన్న విశేషం ఏమంటే, మేము పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఇంకొకరు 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 అయితేనేమి, ఆ ఊరు ఆ టెంపుల్కి సంబంధించిన వ్యక్తులు అయితేనేమి, మేము ఎనిమిది వందల మంది వెయ్యి మంది డిపార్ట్మెంట్ పెట్టి మేము కంట్రోల్ చేస్తామని చెప్తా ఉన్నారు. మాకు ఎప్పుడు గలాట్లేదు, కొట్లాట్లేదు, ఏ ఇబ్బంది లేదని చెప్తా ఉన్నారు. మళ్ళీ ఇలాగ ఇప్పుడు అమాయక చూసి చూసే కానీ పోయిన వ్యక్తుల మీద ఇలాగ తొక్కుట్లాడుతలో కర్రలతో దెబ్బలు తగ్గడి చచ్చి చనిపోతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు రోడ్లు పడతా రోడ్లు పడిపోయినవి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మంచి చెడ్డలు ఎవరు చేయాలని చెప్పేసి మీకు అడుగుతా ఉన్నాను. అలాగే డిపార్ట్మెంట్ కానీ అక్కడ వెళ్ళే టెంపుల్ సంబంధించిన పెద్దవాళ్ళు కానీ అందరు కానీ ఇలాంటి జరుపుకోకున్నట్ల ఆడ కంట్రోల్గా చేసి కర్రలు కానీ ఏదైనా పెద్ద కంచిలాగా కట్టించి కానీ ఎక్కడికెక్కడ ఎన్ని ఊర్లు నాలుగు ఐదు మంది ఊర్లే అంటున్నారు కదా, అన్ని ఊర్లలో పక్క నుంచి వచ్చిన వాళ్ళు పక్కన ఉండండి, ఈ ఊరుకు సంబంధించిన వాళ్ళు ఈ ఊర్లోన అది సాంప్రదాయంగా చేసుకుంటారని చెప్పేసి ఆ విధంగా చేసుకుంటే ఇట్లాంటి సమస్యలు జరగవు అని చెప్పేసి మళ్ళీ మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఒక సామాన్య వ్యక్తులు చనిపోయి వాళ్ళ కుటుంబాలు రోడ్లు పడిపోయినాయి. మళ్ళీ గవర్నమెంట్ గుర్తించి వాళ్ళకి సహాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. నా పేరు మల్లిక ఆదోని.
ఉన్నాను.
ఈ నెల ఆంజనేయ అనేటువంటి అరుణ్ జ్యోతి నగర్కు సంబంధించినటువంటి వ్యక్తి, అతని యొక్క వయస్సు నలభై ఏడు సంవత్సరాలు. ఆయనకు భార్య, ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు ఉన్నాడు. ఆయన ఏదో దేవుడు చూడడానికని చెప్పేసి దేవుని పోయిన ప్రేమతో ఆయన వెళ్ళినాడు. అక్కడ అక్కడ కర్రల సమయం జరిగేటప్పుడు ఆయన ఆ తొక్కిసలాటలోన ఆయన చనిపోవడం జరిగింది. కానీ దేవుని చూసేదని పోయినాడు కాబట్టి భక్తితో వస్తాడు అనుకుంటాం కానీ మేము, కానీ ఆయన శవమై కోసం మళ్ళీ ఇంటికి రావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం కూడా జగనన్న బీమా అయితేనేమి, లేకుంటే ఫౌజ్ పెన్షన్, ఆయనకు వచ్చేటువంటి ఫౌజ్ పెన్షన్ అనేటువంటిది ప్రతి నెల నెల ఆయనకు ఆరు వేల రూపాయలు వచ్చేది. ఈ ఆరు వేల రూపాయలు ఫౌజ్ పెన్షన్ కింద ఆయన చనిపోయిన వెంటనే భార్యకి ఇవ్వాలనేటువంటి ఒక ఒక నిర్ధారణ ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే కలెక్టర్ గారు కానీ సంబంధిత అధికారులు కానీ వెంటనే ఫౌజ్ పెన్షన్ కూడా గత రేపు నెల నుంచి కూడా ఆమెకు వచ్చేసి ఆమె కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వానికి నేను ఒక మా వాడు ఒక పెద్ద మనిషిగా నేను తెలియజేస్తున్నాను.
అతని పేరు?
నా పేరు విజయరాజు, అరుణ్ జ్యోతి నగర్, ఆదోని.